మిరుదొడ్డి మండల కేంద్రంలో ఎంపీ రఘునందన్ రావు గారు ప్రైవేట్ విద్యా సంస్థలతో ప్రభుత్వ విద్యా సంస్థలు పోటీపడి 10th class పరీక్షలు మొదటి ర్యాంకు ప్రభుత్వ పాఠశాలలు రావాలని విద్యార్థులకు సూచన చేశారు. అలాగే మిరుదొడ్డి మండల కేంద్రం పరిధి నాగే వాగు బ్రిడ్జి పార్లమెంట్ సమావేశాల తర్వాత శంకుస్థాపన చేస్తానని మిరుదొడ్డి గ్రామ ప్రజలకు హామీ ఇచ్చారు. మండలంలోని అంగన్వాడీ సెంటర్లకు పక్క భవనాలు మంజూరు చేస్తానని అంగన్వాడీ టీచర్లకు హామీని ఇచ్చారు.
మీద నుంచి పొలాల దగ్గరికి పోయేందుకు ఒక బ్రిడ్జి కావాలని మా రైతన్నలు చాలా సార్లు దరఖాస్తు ఇచ్చిండ్రు. ఈ దరఖాస్తుని ఏప్రిల్ నెల లోపల పూర్తి చేస్తామని, ఈ వాగు మీద బ్రిడ్జి కట్టించేటువంటి కార్యక్రమాన్ని పార్లమెంట్ సెషన్స్ పూర్తి అయిన తర్వాత వచ్చి శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా మా మిరుదొడ్డి ప్రాంత రైతన్నలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు. అట్లే మా అంగన్వాడీ టీచర్ అమ్మలు కూడా చాలా కాలం నుంచి తిరుగుతూ ఉన్నారు. సో అంగన్వాడీలు మిరుదొడ్డిలో 1, 3, 5 అంగన్వాడీలు అద్దె భవనాలలో నడుస్తా ఉన్నాయి. మాకు భవనాలు కావాలని అడిగినారు. ఇటీవలనే మిరుదొడ్డికి ఒక అంగన్వాడీ స్కూల్ మంజూరైనట్టు గుర్తుంది నాకు. ఇంకా మిగతా రెండు కూడా మార్చి 31 ఫైనాన్షియల్ ఇయర్ ముగిసిన తర్వాత ఏప్రిల్ 1 తర్వాత వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ లో 10 రోజుల తర్వాత నేనే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మీ అంగన్వాడీ కేంద్రాలను మంజూరు చేపిస్తాను. Thank you very much. కూడా అడిగిండ్రు, చాలాసార్లు ప్రయత్నం చేసినా అది మెటీరియలైజ్ కాలేకపోయింది. ఇది మా మీడియా మిత్రుల కోసం చెప్తా ఉన్నా. మిరుదొడ్డి నుంచి నాగయ్య వాగు మీద నుంచి పొలాల దగ్గరికి పోయేందుకు ఒక బ్రిడ్జి కావాలని మా రైతన్నలు చాలాసార్లు దరఖాస్తు ఇచ్చిండ్రు. ఈ దరఖాస్తుని ఏప్రిల్ నెల లోపల పూర్తి చేస్తామని, ఈ వాగు మీద బ్రిడ్జి కట్టించేటువంటి కార్యక్రమాన్ని పార్లమెంట్ సెషన్స్ పూర్తి అయిన తర్వాత వచ్చి శంకుస్థాపన చేస్తామని చెప్పి కూడా మా మిరుదొడ్డి ప్రాంత రైతన్నలందరూ కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అట్లే మా అంగన్వాడీ మిరుదొడ్డిలో 1, 3, 5 అంగన్వాడీలు అద్దె భవనాలలో నడుస్తా ఉన్నాయి. మాకు భవనాలు కావాలని అడిగినారు. ఇటీవలనే మిరుదొడ్డికి ఒక అంగన్వాడీ స్కూల్ మంజూరైనట్టు గుర్తుంది నాకు. ఇంకా మిగతా రెండు కూడా మార్చి 31 ఫైనాన్షియల్ ఇయర్ ముగిసిన తర్వాత ఏప్రిల్ 1 తర్వాత వచ్చే ఫైనాన్షియల్ ఇయర్ లో 10 రోజుల తర్వాత నేనే ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మీ అంగన్వాడీ కేంద్రాన్ని మంజూరు చేపిస్తాను. Thank you very much. పోయి మొన్న శాలువా కప్పించుకొని వచ్చింది నిఖిల్ చరిత్ర. మీకు ఎవరినైనా నరేంద్ర మోడీ గారిని కలవాలని ఉందా? మీకు ఆ దిశగా గైడ్ చేస్తారు. ప్రైవేట్ పాఠశాల పిల్లలతోటి పోటీ పడలేం, మా దగ్గర ల్యాప్టాప్లు లేవు, కంప్యూటర్ లేవు అనేటువంటి బాధలోంచి బయటికి వచ్చి ఖచ్చితంగా మీరు ఎదగాలని, ఎదుగుతారని, ఆ దిశగా ఇట్లాంటి మిత్రులు, ఫౌండేషన్స్ కొన్ని ముందుకొచ్చి మీకు కావాల్సినటువంటి స్టడీ మెటీరియల్స్ ని, కంప్యూటర్స్ ని అందజేయాలని, అందజేస్తాయని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు ఇచ్చినటువంటి సమయం కంటే ఎక్కువసేపు మీతో గడపాలనిపించింది. ఎందుకంటే భావి భారత పౌరులు మీరే. ఈ దేశంలో మరొక నరేంద్ర మోడీ గారు కావాలన్నా, మరొక ద్రౌపది ముర్ము కావాలన్నా మీ నుంచే ఎదిగి రావాలని కోరుకుంటున్నాను. మా వాళ్ళందరినీ చూస్తున్నా మళ్ళా నేను మాట్లాడినప్పుడు వాళ్ళు శ్వాస తీసుకొని స్ట్రైట్ కూర్చున్నారు. నా స్పీచ్ అయిపోయేసరికి మళ్ళీ అందరూ అట్లే బెండ్ అయిపోయారు. ఇనుప కండలు, ఉక్కు నరాలు కలిగినటువంటి 10 మందిని ఇస్తే ఈ దేశ చరిత్రను మారుస్తా అన్న స్వామి వివేకానందకి వారసులుగా ఈ దేశ కీర్తి ప్రతిష్టల్ని నాటి నరేంద్రుడు కలగంటే ఈ రోజు నరేంద్రుడు భారతదేశానికి విశ్వగురువుగా భారతదేశాన్ని మలుస్తానికి చేస్తున్నటువంటి కృషిని మీరందరూ తెలుసుకోవాలని, ఈ దేశ ఔన్నత్యాన్ని చాటడానికి మీరందరూ మంచి పౌరులుగా ఎదగాలని, ముందుగా ఆ దిశగా పోవాలంటే 10th క్లాసులో మంచి మార్కులతో మీరు ఉత్తీర్ణులు కావాలని, చదివే జీవితానికి పరమావధి కాదు, చదువు లేకున్నా నాలాంటి వాళ్ళు చాలా మంది ఎదుగుతా ఉన్నారు కాబట్టి మీరు కూడా మీకు నచ్చిన రంగాన్ని ఎంచుకొని ఎదిగేందుకు ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని వేడుకుంటూ, ఈ కార్యక్రమంలో ఇంకా చాలాసేపు ఉండాలని ఉన్నప్పటికీ కూడా సమయాభావం వల్ల ఒక ఇద్దరు ముగ్గురు విద్యార్థులకు కిట్లు పంపించేసి నేను ఈ సభా వేదిక నుంచి విరమణ కోరుతా ఉన్నా. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు నాకు అనుమతి ఇవ్వాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తూ, నా స్టూడెంట్ ఉంది.